హాయ్, హలో, నమస్తే, welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే YRTV చేస్తుంది. మీ అందరికీ చెప్పేది ఒకటే, ఈ రోజు YRTV Telugu news ఛానల్కు సంబంధించి ప్రతి ఒక్కరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో పాటు లైక్ చేయండి, షేర్ చేయండి. రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మేము ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాను. దానితో పాటుగా మరొక అంశాన్ని కూడా చెప్తున్నాను. తెలంగాణ ప్రజలారా ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మీకు కనబడుతున్న YRTV Telugu news ఛానల్కి సంబంధించి పూర్తి స్థాయిలో అప్డేట్ కావాలన్నా లేకపోతే మరే విషయం కావాలన్నా మీరు చేయాల్సింది ఒకటే. ఇక్కడ ఒక నెంబర్ పెడుతున్నాను. ఈ నెంబర్కు సంబంధించి పూర్తి స్థాయిలో మీ గ్రామానికి సంబంధించి మీ మండలానికి సంబంధించిన గ్రూపులలో ఈ నెంబర్ను యాడ్ చేయండి. 9908572666 అనే నెంబర్ని మీ మీ గ్రామాలకు సంబంధించిన వాట్సాప్ గ్రూపులలో, దానితో పాటు మండల జిల్లాకు సంబంధించిన సోషల్ మీడియా వారియర్స్ అందరూ కూడా ఈ నెంబర్ను పూర్తి స్థాయిలో కూడా యాడ్ చేయండి. ఎందుకంటే మీ అందరికీ సంబంధించి రక్షణగా వాస్తవ కోణాలన్నింటినీ కూడా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి మీరు ఖచ్చితంగా కూడా మీకు ఏ గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులలో ఈ నెంబర్ను యాడ్ చేయండి. దాంతోపాటు మా సమాచారాన్ని మీరు చూడొచ్చు. అక్కడ జరుగుతున్న మీకు జరిగిన అన్యాయానికి సంబంధించి మేము దాన్ని పరిశీలించే అవకాశం ఉంటుంది. రైట్, ఇప్పటి వరకు ఎవరైనా YRTV Telugu news channel subscribe చేసుకోకపోతే ఖచ్చితంగా కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఇక